Hello friends, welcome to our channel Hindi school. Friends, last క్లాస్లో సర్వనామం గురించి చెప్పుకున్నాం. ఈరోజు క్లాస్లో మనం క్రియ గురించి డిస్కస్ చేసుకుందాం. క్రియ అంటే పని అని అందరికీ తెలుసు. అయితే క్రియ ఎన్ని రకాలు ఉంది, అవి ఏవేవి ఉన్నాయని ఈరోజు మనం ఈ క్లాస్లో డిస్కస్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, మరి ఆలస్యం ఎందుకు, let's go into the topic. క్రియ అంటే డెఫినేషన్ ఏమి? किसी कार्य होने को बारे में बताने वाले शब्दों को क्रिया कहते हैं. మనం ఏదైనా ఒక పని చేస్తుంటాం కదా, ఆ పనినే క్రియ అని చెప్పవచ్చు. प्रत्येक वाक्य में क्रिया शब्द होना बहुत जरूरी है ताकि वह सार्थकपूर्ण वाक्य बने। बिना क्रिया से वह वाक्यांश बन सकता है, वाक्य नहीं। అర్థమవుతుందా? ఏదైనా ఒక వాక్యంలో క్రియ ఉంటేనే అది కంపల్సరీ ఒక వాక్యం అవుతుంది. ఇన్ కేస్ క్రియ ఆ వాక్యంలో లేనట్లయితే అది వాక్యాంశ అవుతుంది కానీ వాక్యం అవ్వదు. క్రియ ఉంటే అది ఒక కంప్లీట్ సెంటెన్స్ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, అదే క్రియ వాక్యంలో లేదంటే అది ఒక వాక్యాంశం మాత్రమే అవుతుంది, వాక్యము అవ్వదు. ఎగ్జాంపుల్, వహ్ పుస్తక్ పడతా హై. ఇక్కడ క్రియ ఏమి? పని. వహ్ అతను పుస్తకం చదువుతున్నాడు, చదవడం పని కదా, సో పడతా హై అనేది క్రియ అవుతుంది. హమ్ సినిమా దేఖ్తే హై, మనము సినిమా చూస్తున్నాం. అయితే చూడడం ఒక పని, దేఖ్తే హై అది ఒక క్రియ. వే క్రికెట్ ఖేల్తే హై, వాళ్ళు క్రికెట్ ఆడుతున్నారు, ఖేల్తే క్రియ. బచ్చే పాఠశాల మే ఖేల్తే హై, పిల్లలు పాఠశాలలో స్కూల్లో ఆడుతున్నారు, అయితే ఖేల్తే క్రియ. లలిత గీత్ గాతి హై, లలిత పాట పాడుతుందంట. ఇక్కడ పాడడం అనేది ఒక పని, గాతి క్రియ అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా? ఏదైనా ఒక పనిని క్రియ అని చెప్తాం. ఒక సెంటెన్స్ లో క్రియ ఉంటేనే అది కంప్లీట్ సెంటెన్స్ అవుతుంది. క్రియ లేనట్లయితే వాక్యాంశం మాత్రమే అవుతుంది, వాక్యం అవ్వదు. ఇక్కడ వరకు అర్థమైంది కదా? క్రియలో ఎన్ని రకాలు ఉన్నాయని ఇప్పుడు మనం తెలుసుకుందాం. నెక్స్ట్, క్రియ ఎన్ని టైప్స్ ఉంది అంటే ఫస్ట్ వన్ సకర్మ క్రియ, సెకండ్ వన్ అకర్మ క్రియ, థర్డ్ వన్ పూర్వకాలీన క్రియ, తత్కాలీన క్రియ, ఫిఫ్త్ వన్ సంయుక్త క్రియ అని 5 టైప్స్ అని క్రియని చెప్పుకోవచ్చు. అయితే వీటిలో ఫస్ట్ సకర్మ క్రియ గురించి ఇప్పుడు చెప్పుకుందాం. సకర్మ క్రియ అంటే ఏంటి? जो क्रिया वाक्य में कर्म हो उन वाक्य में क्रिया को सकर्मक क्रिया कहते हैं। किसको सकर्मक क्रिया कहते हैं? जो वाक्य में कर्म हो, ఒక వాక్యంలో కర్మ ఉంటుంది, క్రియ ఉంటుంది, కానీ ఉన్ వాక్య మే క్రియా కో సకర్మక క్రియ కహతే హై. కర్మ ప్రధానంగా ఉండి వాటిలో క్రియ కూడా ఉన్నట్లయితే ఆ క్రియని మనం సకర్మ క్రియ అని చెప్తాం. అర్థమైంది కదా?
ఫర్ ఎగ్జాంపుల్, my అనార్ ఖాతా హూ, నేను దానిమ్మ పండు తింటాను. ఇక్కడ మై కర్త అంటే ఏం తెలుసు కదా మీకు. కర్త అంటే పని చేసేవాడు. పని ఎవరు చేస్తున్నారు ఇక్కడ? మై, నేను. నేనేం చేస్తున్నాను? దానిమ్మ పండు తింటూ ఉన్నాను. అయితే దానిమ్మ పండు కర్మ అవుతుంది. ఖాతా హూ తినడం, అది ఒక పని, అవునా? క్రియ. మై అనార్ ఖాతా హూ, నేను దానిమ్మ పండు తింటాను. ఇక్కడ మై పని అంటే పని చేస్తున్నాను నేను, మై అనేది కర్త అవుతుంది, అనార్ అనేది కర్మ అవుతుంది. పని యొక్క ఫలితం ఎవరైతే అనుభవిస్తారో దానిని కర్మ అని చెప్పవచ్చు. క్రియ అంటే యాజ్ యూజువల్ గా పని అని చెప్పుకోవచ్చు. నెక్స్ట్, సునీత చదరంగ్ ఖేల్తీ హై. సునీత చెస్ ఆడుతుంది. సునీత కర్త. సునీత పని చేస్తుంది కదా, ఏం పని చేస్తుంది? చెస్ ఆడుతుంది. సో సునీత అనేది కర్త అవుతుంది. చదరంగ్ కర్మ, ఖేల్తీ హై క్రియ. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే మీకు ఒక ట్రిక్ చెప్తాను వినండి. క్రియతో ప్రశ్నించడం వల్ల ఆన్సర్ వస్తే అది కర్మ అవుతుంది. అంటే క్యా కౌను, ఈ రెండు క్వశ్చన్స్ ని క్రియతో మనం ప్రశ్నించడం వల్ల ఆన్సర్ వస్తే దాన్ని కర్మ అని చెప్తాం. క్యా కౌన్, వీటిని క్రియతో ప్రశ్నించడం వల్ల ఆన్సర్ వస్తే అవి కర్మ అవుతాయి. ఇప్పుడు చూడండి, మై అనార్ ఖాతా who, my క్యా ఖాతా who, అనార్ ఖాతా who. Answer వచ్చింది కదా. మై క్యా ఖాతా who, అనార్ ఖాతా who, ఆమ్ ఖాతా who, ఇలా ఏదైతే ఆన్సర్ వస్తుందో దానిని కర్మ అని చెప్తాం. సునీత చదరంగ్ ఖేల్తీ హై. కౌన్ చదరంగ్ ఖేల్తీ హై? కౌన్, కౌన్ నుండి క్వశ్చన్ చేస్తున్నామా క్రియని? కౌన్ చదరంగ్ ఖేల్తీ హై? సునీత. సునీత అనేది కర్త అవుతుంది. రాహుల్ మిఠాయి బనాతా హై. రాహుల్ మిఠాయి చేస్తున్నాడు. రాహుల్ పని చేస్తున్నాడు కాబట్టి కర్త. మిఠాయి కర్మ, బనాతా హై క్రియ. హమ్ చాంద్ కో దేఖ్ రహే హై. మనం చంద్రుణ్ణి చూస్తూ ఉన్నాము. హమ్ మనం, మనమే కదా పని చేస్తుంది. ఏం చేస్తున్నాం? చంద్రుణ్ణి చూస్తూ ఉన్నాం. సో అప్పుడు మనము కర్త అవుతుంది. చాంద్ కర్మ, దేఖ్ క్రియ.
వే మछलियां పకడ్ రహే హై, వాళ్ళు చేపలు పడుతున్నారు. వే కర్త, వాళ్ళే కదా పని చేస్తుంది, సో అప్పుడు అది కర్త అవుతుంది. మछలియా కర్మ, కర్త యొక్క ప్రభావం పడేదాన్ని కర్మ అని చెప్తాం. పకడ్ పట్టుకోవడం పని కదా, సో అది అప్పుడు క్రియ అవుతుంది. నెక్స్ట్ క్రియ ఎన్ని టైప్స్ ఉంది అంటే ఫస్ట్ వన్ సకర్మ క్రియ, సెకండ్ వన్ అకర్మ క్రియ, థర్డ్ వన్ పూర్వకాలీన క్రియ, తత్కాలీన క్రియ, ఫిఫ్త్ వన్ సంయుక్త క్రియ అని 5 టైప్స్ అని క్రియని చెప్పుకోవచ్చు. అయితే వీటిలో ఫస్ట్ సకర్మ క్రియ గురించి ఇప్పుడు చెప్పుకుందాం. సకర్మ క్రియ అంటే ఏంటి? जो क्रिया वाक्य में कर्म हो उन वाक्य में क्रिया को सकर्मक क्रिया कहते हैं। किसको सकर्मक क्रिया कहते हैं? जो वाक्य में कर्म हो, ఒక వాక్యంలో కర్మ ఉంటుంది, క్రియ ఉంటుంది. అర్థమైంది కదా? ఏదైనా ఒక వాక్యంలో కర్మ ఉండి క్రియ కూడా ఉంటే ఆ యొక్క క్రియని సకర్మ క్రియ అని చెప్తాం. ఎగ్జాంపుల్స్ కూడా ఇచ్చాము, అర్థమైంది కదా? నెక్స్ట్ అకర్మ క్రియ అంటే ఏంటి అని చెప్పుకుందాం. నెక్స్ట్ సెకండ్ వన్ ఏంటి? అకర్మ క్రియ. అకర్మ క్రియ అంటే ఏంటి? కర్త కా ఫల్ కర్త పర్ he రహే, కర్త యొక్క ప్రభావం కర్త మీదే ఉంటుంది. జో వాక్యమే కర్మ నా హో, కర్మ కా ప్రభావం నా హో. ఈ వాక్యంలో అయితే కర్మ ఉండదు, కర్మ యొక్క ప్రభావం కూడా ఉండదు. అయితే ఎగ్జాంపుల్స్ ఎలా ఉంటాయి? My హస్తా who, నేను నవ్వుతాను. క్వశ్చన్ చేయండి, క్యా హస్తా who? No answer. My హస్తా who. So ఇక్కడ కర్మ అనేది లేదు, అప్పుడు అది అకర్మ క్రియ అవుతుంది. వహ దౌడతా హై, ఇక్కడ కూడా కర్మ లేదు. వహ కర్త, దౌడతా క్రియ, కర్మ నహీ హై. My కర్త, హస్తా క్రియ, కర్మ నహీ హై. Who సహాయక క్రియ, హై సహాయక క్రియ, హెల్పింగ్ వర్బ్ అని చెప్తాం కదా ఇంగ్లీష్లో, అదే. హమ్ రో రహే హై, మేము ఏడుస్తున్నాము. హమ్ కర్త, రో క్రియ, రహే హై సహాయక క్రియ. వే సో రహే హై, వే కర్త, సో క్రియ, హై సహాయక క్రియ. इसमें कर्म नहीं है। सकर्मक క్రియ. ఇక్కడ వహ పడతా హై, కర్మ లేదు కదా, మరి ఇది అకర్మ క్రియ అవుతుంది అని మీకు డౌట్ రావచ్చు. కానీ వహ పడతా హై, అతను చదువుతున్నాడు. చదువుతున్నాడు అంటే అక్కడ ఏదో చదువుతుండొచ్చు కదా, ఒక బుక్ చదువుతుండొచ్చు లేదా ఒక నావల్ చదువుతుండొచ్చు. సో అప్పుడు ఇక్కడ అంతర్నిహిత క్రియ అని చెప్పుకోవచ్చు. వహ కర్త, అతను పని చేస్తున్నాడు. ఏం చేస్తున్నాడంట? పడతా హై, చదువుతున్నాడు. అప్పుడు ఇది క్రియ అవుతుంది. ఏం చదువుతున్నాడు క్వశ్చన్ చేస్తే ఇక్కడ ఏదో చదువుతున్నాడు, బుక్ చదువుతుండొచ్చు, నావెల్ చదువుతుండొచ్చు. సో కాబట్టి ఇక్కడ అంతర్నిహిత క్రియ కనపడదు మనకి. హై సహాయక క్రియ. మై దేఖ్తా హూ, నేను చూస్తున్నాను. ఏం చూస్తుండొచ్చు? ఒక సినిమా చూస్తుండొచ్చు లేదా ఏదైనా ఒక వస్తువు చూస్తుండొచ్చు. కాబట్టి ఇక్కడ కర్మ లేదు కదా అంటే ఉంది, అంతర్నిహిత్, అది మనకు కనబడని విధంగా క్రియ ఉంది. మై కర్త, దేఖ్తా క్రియ, నేను సినిమా చూస్తుండొచ్చు. సో ఇక్కడ అంతర్నిహిత క్రియ ఉంది కాబట్టి ఇది సకర్మ క్రియ అవుతుంది. హమ్ సున్తే హై, మేము కర్త, సున్తే క్రియ, హై సహాయక క్రియ. మేం వింటున్నాం. మీరేం వింటున్నారు అంటే నేను సాంగ్ వింటుండొచ్చు, లేదా అతను మాట్లాడుతున్నాడు అది వింటుండొచ్చు, ఏదో ఒకటి వింటున్నాను కాబట్టి ఇక్కడ క్రియ ఉంది, కర్మ కూడా ఉంది. అంటే అప్పుడు ఇది సకర్మ క్రియ అవుతుంది. అంతర్నిహిత క్రియ ఏదైతే ఉంటుందో వాటిని కూడా సకర్మ క్రియ అనే చెప్తాము. ఇక్కడ చూడ్డానికి కర్మ లేదు కదా అంటే అది అకర్మ క్రియ కాదు అని అర్థం. ఓకే, అర్థమైంది కదా? సకర్మ క్రియ అంటే కర్మ ప్రధానంగా ఉండి కర్మ యొక్క ఫలితము కర్త పైన పడితే అప్పుడు సకర్మ క్రియ అవుతుంది. అకర్మ క్రియ అంటే ఏంటి? కర్మ ఉండదు, కర్త యొక్క ప్రభావం కర్త పైనే పడుతుంది. అర్థమైంది కదా? నెక్స్ట్ పూర్వకాలీన క్రియ అంటే ఏంటి? जो क्रिया शुरू होगा और एक क्रिया पूरा हो जाएगा. ఒక క్రియ కంప్లీట్ అయ్యి ఇంకొక క్రియ స్టార్ట్ అవుతుంది. ఎగ్జాంపుల్, రాధా రోటీ ఖాకర్ పాఠశాల జాయేగి. రాధా రోటీ ఖాకర్ పాఠశాల జాయేగి అంటే రాధా రోటీ తిని, ఆల్రెడీ తినింది, కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ స్కూల్ కి వెళ్తుంది, ఇంకొక క్రియ స్టార్ట్ అయింది. మహేష్ దూద్ పీకర్ కసరత్ కరేగా. మహేష్ పాలు తాగి ఎక్సర్సైజ్ చేస్తాడు. హమ్ సినిమా దేఖకర్ సోయేంగే. మనం సినిమా చూసి నిద్రపోతాం. సినిమా చూడటం అయింది, ఒక క్రియ కంప్లీట్ అయిపోయింది, సోయేంగే నిద్రపోతాం, అది ఇంకా అవ్వలేదు, సో ఇంకొక క్రియ స్టార్ట్ అవుతుంది.
ఒక క్రియ కంప్లీట్ అయ్యి ఇంకొక క్రియ స్టార్ట్ అయ్యేదాన్ని పూర్వకాలీన క్రియ అంటాం. తాత్కాలిక క్రియ అంటే ఏమి? जो क्रिया तत्काल में अंत हो उसके साथ दूसरा क्रिया शुरू होती है. ఒక క్రియ అప్పుడు కంప్లీట్ అయిపోయి, తత్కాలమే అంటే ప్రెసెంట్ కంప్లీట్ అయిపోయి దాంతో పాటు ఇంకొక క్రియ స్టార్ట్ అయ్యేదాన్ని తాత్కాలిక క్రియ అంటాం. ఫర్ ఎగ్జాంపుల్, రమణి ఆతే he Rani చల్ గయి. రమణి వస్తూనే రాణి వెళ్ళిపోయింది. రమణి వస్తేనే రాణి వెళ్ళిపోయింది. కావ్య పూలు దేఖ్తే he ఉసే తోడ్ లియా. కావ్య పూలు చూస్తూనే వాటిని కోసింది. ఓకే, కావ్య పూలు చూస్తూ వాటిని కోసేసింది. బ్రహ్మానందం కో దేఖ్తే he హమే హస్తే హై. బ్రహ్మానందంని చూస్తేనే మనం నవ్వేస్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వరకు అర్థమైంది కదా. నెక్స్ట్ ఫిఫ్త్ వన్ ఏంటి? సంయుక్త క్రియ. సంయుక్త క్రియ అంటే ఏంటి? एक वाक्य में दो क्रियाएं या क्रिया और धातु आने से उनको संयुक्त क्रिया कहते हैं. క్రియ और ధాతు, ఒక సెంటెన్స్ లో క్రియ మరియు ధాతు రెండు ఉంటాయి. అలాంటి సెంటెన్స్ ని సంయుక్త క్రియ అంటాం. ఎగ్జాంపుల్ చూడండి, my పాఠ పढ़ चुका हूँ. క్రియ ధాతు. वे चांद देख चुके हैं. वे चांद देख चुके हैं. ఇది క్రియ, కానీ ధాతు దేఖ్తా, దేఖ్తే అవన్నీ క్రియ, కంప్లీట్ క్రియ. సో దేక్ అనేది ధాతు అవుతుంది. హమ్ ఆజ్ సుబహ యోగా కర్ చుకే హై. సో ఇది క్రియ మరియు ధాతు. ఓకే, ఇక్కడ వరకు అర్థమైంది కదా. ఒక సెంటెన్స్ లో ధాతు మరియు క్రియ రెండు ఉంటే అలాంటి సెంటెన్స్ ని సంయుక్త క్రియ అని చెప్తాం. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వరకు అర్థమైంది కదా. సో ఈ రోజు క్లాస్ లో మనం క్రియ గురించి చెప్పుకున్నాం, అందరికీ అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ క్లాస్ లో మనం క్రియా విశేషణ గురించి చెప్పుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.